ఫ్రెండ్స్ అందరికి కూడా ముందుగా భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. వీడియో అయితే మస్తు షార్ట్ కట్లు ఉంటుంది. మరి సంక్రాంతి పండుగ అనగానే మనందరికీ ఆడవాళ్ళకు గుర్తొచ్చేది మాకు ముందుగా సంతోషకరమైంది ముగ్గుల పోటీలు, ముగ్గులు వేసుకోవడం ముఖ్యంగా. మరి ఇవాళనైతే ఏకంగా ముగ్గుల పోటీలు ఉన్నాయి. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? శ్రీ సంజీవని హనుమాన్ టెంపుల్లో ఉన్నాము, శిల్పా వెంచర్లో. ఫ్రెండ్స్ చాలా అద్భుతంగా మంచిగా ముగ్గుల పోటీలు ఉంటాయి. షార్ట్ కట్లో ఉంటుంది వీడియో. మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామి. మరి ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే మస్తు షార్ట్ కట్లో పెట్టిన. మరి ఎన్ని ప్రైజ్లు వచ్చినాయి, ఎందరు గెలిచారు ముగ్గుల పోటీలలో, అద్భుతంగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, చాలా షార్ట్ కట్, మీకు తొందరగా అయిపోద్ది అన్నట్టు. ఇక దేవునికైతే మంచిగా నమస్కరించుకొని హారతి ఇచ్చి హారతి తీసుకొని అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ముగ్గుల పోటీలు స్టార్ట్ అవుతాయి. మంచిగా ఎవరికి మొదటి బహుమతి వచ్చింది, ఎవరికి సెకండ్ అన్నీ కూడా చూద్దాం. ఇక మనకి ఇందులోనే శివాలయం ఉంది. శివుడు ముందు నందేశ్వరుడు ఉంటాడు ఎక్కడైనా కూడా. ఇంకా మీకేమన్నా కోరికలు ఉంటే నంది చెవులో చెప్పుకుంటే తీరుతాయి అంటారు. మనమైతే ఇప్పుడు శివుణ్ణి వేడుకుందాం, మనస్ఫూర్తిగా శివుణ్ణి దర్శనం చేసుకొని శివయ్యని. ఇంకా నాకైతే చాలా సంతోషంగా ఉంది, అద్భుతంగా ఇట్లా హనుమాన్ టెంపుల్లో శివయ్య ఉండడం అయితే చాలా చాలా సంతోషకరమైన విషయం. భగవంతుడు అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ముగ్గుల పోటీలు అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందరికీ ప్రైజులు వచ్చాయి, ఎంత మంచిగా వేసిర్రు ముగ్గులు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇంకా అందరూ మంచిగా పాల్గొన్నారు. ఇక్కడ మనకు విశేషంగా మనం జరుపుకునేది ఏంటంటే ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదానం, తప్పకుండా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మీ మీకు ఎవరికైనా శుభకార్యాలు జరుపుకుంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి అన్నదానం చేయండి. భగవంతుడు అందరికీ మంచి చేస్తాడు ఆంజనేయ స్వామి. ఇంకా ఇట్లా ఈ విధంగా దేవుణ్ణి ముందుగా దర్శనం చేసుకున్న ఫ్రెండ్స్, ఇక మనం ఇప్పుడు వెళ్తాం. చూస్తున్నారు కదా, అక్కడ ఆల్రెడీ ముగ్గుల పోటీలు స్టార్ట్ అయినాయి. ఇక చూడండి ఎంత మంచిగా నందేశ్వరుని ఆశీర్వాదం అందరికి ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మనం ముగ్గుల పోటీ స్టార్ట్ అయ్యే ముందు దేవుణ్ణి దర్శనం చేసుకుని వద్దామని దేవుణ్ణి దర్శనం చేసుకున్న ఫ్రెండ్స్. మస్తు తక్కువ ఉంది వీడియో చిన్నగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నామంటే ముగ్గుల పోటీ స్టార్ట్ అయింది. ముగ్గులు ముగ్గుల పోటీలలో ఎవరు గెలుస్తారు విజేతలుగా చూడాలి. ఎందుకంటే అందరం కూడా ఉత్సాహంగా అక్కయ్యలు, చెల్లెళ్ళు, చిన్నపిల్లలు అందరు కూడా పాల్గొంటున్నారు. చూడండి, మీరు చూస్తున్నారు శిల్పా వెంచర్లో ముగ్గుల పోటీలు. ఇంకా మీకు పోన్ పోన్ వీడియోలో మరి మన ముగ్గుల పోటీల్లో స్పాన్సర్ చేసిన వారెవరు అన్నీ కూడా చూస్తారు. ఇక ఏం చక్క అందరైతే మంచిగా రంగురంగుల ముగ్గులు అయితే వేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క డబ్బా సెలెక్ట్ చేసుకొని మంచిగా ముగ్గులు అయితే వేస్తున్నారు. ఇంకా ఇందులో మీరు స్పెషల్గా భోగి మంటలు అంటే ఇంకా భోగి సంక్రాంతి స్పెషల్ భోగి కదా, అది కూడా చూస్తారు. ఇక నేను స్టార్టింగ్ నుండి చూపిస్తున్నాను. మంచిగా డిజైన్ చేసుకున్నారు ముగ్గును. ఇంకా మనం పిండితో కానీ మనం ముగ్గుతో కానీ ఇట్లా డిజైన్ వేసుకున్న తర్వాతనే మనం కలర్స్ వేస్తాం కదా. ఇప్పుడు స్టార్టింగ్ అవుతుంది. షార్ట్ కట్ షార్ట్ కట్ పెట్టిన ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంకా అందరూ అక్కలు, చెల్లెళ్ళు, ఇంకా చిన్న పాపలు అందరూ కూడా మంచిగా ఉత్సాహంగా పాల్గొన్నారు ముగ్గుల పోటీలో మాత్రం. ఎంత మంచిగా వేస్తుంది చూడండి ఈ అక్కయ్య అయితే, చాలా మంచి చక్కటి చక్కటి ముగ్గులు వేస్తున్నారు.
మనం ఎంత బాగా అనిపించిందంటే అక్కడ ఉన్నంతసేపు ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది. ఎంత మంచి వాతావరణం అంటే దేవాలయం అంటేనే ఒక మాటలో చెప్పలేని అనుభూతి. అటువంటి దేవుడి ముందు మనం ఈ విధంగా ముగ్గుల పోటీ పెట్టుకోవడం అయితే చాలా విశేషంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇయర్ మేము వచ్చే సంవత్సరం చాలా చక్కగా మంచిగా ఇంతకంటే ఇంకా మంచిగా అందరం పాల్గొని ముగ్గుల ముగ్గుల పోటీలలో అందరం పాల్గొంటామని భగవంతుని మంచిగా ఉండాలి అందరం అని కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ప్రతి చోట కూడా ఇట్లా ముగ్గుల పోటీలు పెట్టుకోండి తప్పకుండా. ఎక్కడ పెట్టినా కూడా పెట్టకున్నా కానీ దేవస్థానాలలో మాత్రం దేవుడి దగ్గరికి అందరం వస్తాము. అందుకని దేవాలయాల్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి చక్కగా రెడీ అయిపోయిన ముగ్గు, షార్ట్ కట్ అని చెప్పిన కదా, ఏం చక్క ఎంత మంచిగా వేస్తుంది అక్కయ్య చూడండి. అక్కయ్యలు అయితే మస్తు అంటే మస్తు వేస్తారు ముగ్గులు. అందరు కూడా సూపర్ వేశారు ఫ్రెండ్స్ ముగ్గులు. ఎంత పెద్దగా ఉందో ముగ్గు చూడండి, చక్కగా వేస్తుంది మంచిగా. ఇంకా ఇది మార్నింగ్ కనుక కొంచెం ఎండ ఎండ ఉన్నా కూడా ఎండలో ముగ్గులు వేస్తున్నాము. ఎందుకంటే మనకు ముగ్గులు అనగానే ఎంత ఉత్సాహం వస్తుందో అది మరి ఇంకా సంక్రాంతికి మాటల్లో చెప్పలేం కదా. చూస్తున్నారు కదా మీరు, అక్కలు చెల్లెళ్ళు పిల్లలు అందరు వేస్తున్నారు. ఇంకా ఇట్లా కాలేజ్ కాలేజ్ పోయే పిల్లలు అందరం కూడా మంచిగా హాలిడేస్ కనుక అందరు పాల్గొన్నారు. నాకైతే వీటిని చూసిన కన్నా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంత మంచిగా కలర్స్ నింపుతున్నారు చూడండి, ముగ్గు ఎంత బాగా. ఒక పక్క అన్నయ్యలందరూ చూడండి ఆల్రెడీ భోగి మంటలకు రెడీ చేస్తున్నారు. ఇంకా ఈరోజు అస్సలు మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. మరి అందుకనే మీకు వెంటనే వీడియో పోస్ట్ చేస్తే మీరు కూడా ఈ ఆనందాన్ని చూసి హ్యాపీనెస్, భగవంతుడి ఆశీర్వాదాలు మీకు ఉంటాయని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇక ఒక పక్క మంచిగా భోగి మంటలకైతే రెడీ అయిపోతున్నాయి. ఇక ఇట్లా ఇటు ముగ్గుల పోటీలు, ఇటు ఏమంటారు భోగి మంటలు, ఇంకా ఇప్పుడు అన్నదానం ఇందులోనే. అంటే ప్రతి శనివారం అన్నదానం కార్యక్రమం ఉంటుంది. మీరు చూస్తున్నారు హనుమాన్ టెంపుల్ ముందు ముగ్గుల పోటీలు ఎంత చక్కగా అందరు బిజీ బిజీగా చూస్తున్నారు కదా. ఎండ ఉన్నా కానీ ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు ముగ్గులు అయితే వేస్తున్నారు. దీనికి టైమింగ్స్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎంత టైం పడితే అంత టైం వేయ వేయలేం కదా. దీనికి టైం కూడా దగ్గరకు వస్తుంది, ఆల్రెడీ మన వీడియో కూడా దగ్గరకు వస్తుంది. అందుకనే ఇక ముగ్గులు చూడండి ఎంత బాగుంది కదా, ఇటు నుండి చూస్తే చాలా చక్కగా అనిపిస్తుంది ముగ్గు. ఏం చక్కగా మంచిగా వేస్తుండ్రు. ఇంకా అక్కడ పిల్లలు అక్కడ ఇంకా బిజీ బిజీగా ముగ్గులు వేస్తున్నారు. ఇలా చూడండి, మీకు ప్రతి ముగ్గును కూడా మంచిగా దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇంకా మీరు ఏ ముగ్గు బాగుందో అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఏది నచ్చింది అనేది మీరు కామెంట్ చేస్తే మాకు మనకు తెలుస్తుంది. ఇక చక్కగా ముగ్గులు వేయడం అయితే ఇక అయిపోతుంది ఆల్మోస్ట్. ఇగో ఈ అక్కయ్యది అయిపోయింది. ఈ అక్కయ్యది కూడా మొత్తం కోర్ కంప్లీట్ చేస్తుండ్రు అనమాట. ఇంకా అయిపోతున్నాయి ముగ్గులు వేయడం. ఇంకేంటంటే టైం కూడా దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్, అందుకనే అందరు వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎవరెవరు ఇంకా ఇంకా సెలెక్ట్ చేయాలి కదా, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ థర్డ్ ఎవరని. ఇక ఏం చక్క భోగి మంటలకైతే రెడీ అయిపోయింది. ఒక పక్క అక్కడ వంటలు కూడా అయిపోయినాయి భోజనాలకి. మరి ఎంత సంతోషంగా ఉంది హనుమాన్ టెంపుల్లో ఇలా ముగ్గుల పోటీ పెట్టడం. ఈ స్పెషల్ విశేషంగా ఈ ముగ్గు హ్యాపీ హ్యాపీ పొంగల్ అని రాసింది ఈ పాప, చిన్న పాప. నాకైతే చాలా సంతోషం వేసింది. అంత చిన్న పాప ఇంత ఎండలో ఎంత చక్కగా పాల్గొందంటే, ఎంత ఉత్సాహంగా వాళ్ళ మమ్మీని కూడా వేయకుండా ఆమెనే వేసింది. ఇక చూస్తున్నారు మీరు, వంటలు రెడీ అయిపోయినాయి. ఇంకా మనందరం కూడా భోజనాలు చేయడానికి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ప్రతి శనివారం రోజు ఇక్కడ తప్పకుండా మనకి భోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ తప్పకుండా ఉంటాయి. మీరే శుభకార్యాలైనా కూడా కొంచెం ముందే చెప్తే ఇక్కడ మనకు అన్నదానం కార్యక్రమంలో పాల్గొనవచ్చు మనం. ఇంకా ఎంత మంచిగా చక్కగా ఇక అందరం అయితే ముగ్గులేసుడు కంప్లీట్ అయిపోయింది. టైం కూడా అయిపోతుంది కనుక చుట్టూ చుట్టూ రంగవల్లులు, ఎందుకంటే పండగ కదా మనకి, ఒక పక్క పండగ కనుక పండగ పనులు ఉన్నా కానీ ఈరోజు ఇక్కడ మేము దేవుడి ముందు ఇంత మంచిగా ఉండడం చాలా సంతోషకరం. ఇక్కడ నుండి చూస్తున్నారు మీరు కంప్లీట్ ముగ్గులు, ముగ్గుల మధ్యలో భోగి మంటలు. ఇంకా దేవుడికైతే నైవేద్యం పెట్టడానికి, అంటే వంటలు అయినాయి కదా, దేవుడికి ముందుగా నైవేద్యం రూపంలో పెట్టడానికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, అక్కడ నుండి చూస్తే ముగ్గులు చక్కగా కనిపిస్తున్నాయి. మంచి మంచి కలర్స్, అంటే మంచిగా పచ్చగా పేడ నీళ్లు జల్లి మంచి రంగవల్లులు వేశారు ముగ్గులు. చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఇంకా చూడండి అందరూ అయితే ఇక్కడ ఇట్లుంది వాతావరణం, నేచర్ ఎంత బాగుంది. టెంపుల్ దగ్గర ఇంత ప్రశాంతంగా ఇందరం అక్కలు అన్నలు అందరం కూడా కలవడం అయితే చాలా సంతోషకరమైన విషయం. మీరు కూడా ఫ్రెండ్స్ ఎక్కడైనా మీకు వీలైతే తప్పకుండా టెంపుల్లో అందరూ కూడా ఇట్లా కలిసి పండగ చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అందమైన ముగ్గులు ఇట్లా మనకు వచ్చేది, మనకు చాలా చక్కటి పండగలు వస్తాయి. పండగలు పండగలన్నీ పర్వదినాలప్పుడన్నా మనందరం కలిసి ఇలా సంతోషాన్ని పంచుకుంటే చాలా సంతోషం, హ్యాపీనెస్ ఉంటుంది. అది ముఖ్యంగా భగవంతుని దీవెనలు కూడా మనకు అందుతాయి. ఇంకా చక్కగా ముగ్గుల పోటీకి రెడీగా అందరం నిల్చున్నాము. సెలెక్ట్ అయిపోయినారు ఆల్రెడీ, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చూడండి మీరు అందరు చూస్తున్నారు. ఇంకందరం కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మరి స్పాన్సర్ చేసింది ఎవరో మీరు చూస్తారు. చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ కాసేపు ఇక్కడ కూర్చున్నాం అన్నట్టు. ఎంత మంచిగా అనిపించిందో అసలు, ఎంత బాగా అనిపించింది. చక్కగా ముగ్గులు అన్నీ అయిపోయినాయి. ఇంత పండగ టైంలో కూడా అందరం పాల్గొనడం చాలా విశేషంగా ఉంది. ఎంత ఇక చూడండి మీకు అన్ని ముగ్గులు చూస్తున్నారు ఫ్రెండ్స్. చక్కగా ముగ్గులు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చక్కగా అందరం అయితే అందరం కూడా ఉన్న వాళ్ళం, ఇంకా సంక్రాంతి పండుగ కదా, అందరం కూడా ఇక్కడ మంచిగా భోగి మంటలకైతే రెడీగా ఉన్నాము. అందరం కూడా ఎప్పుడెప్పుడు భోగి మంటలు వేద్దామని రెడీగా ఉన్నాము. ఇక చూడండి, ఫస్ట్ బహుమతి మనకి స్పాన్సర్ చేసే వాళ్ళు హోప్ న్యూరో వాళ్ళు ఫ్రెండ్స్. మనకైతే ఈ డాక్టర్స్ అందరికీ కూడా నలుగురికి కూడా బహుమతులు స్పాన్సర్ చేశారు. ఇంకా ఇంకా ముందు ముందు అందరు మంచిగా వచ్చి ఇంకా మనం ముగ్గుల పోటీలు ఇంకా ఇంప్రూవ్ అవుతామని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. నెక్స్ట్ ఇయర్ అయితే ఇట్లుండదు, చాలా చాలా ఇంకా ఘనంగా జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు భోగి మంటలు రెడీ అయినాయి, రెడీ ఇంకా భోగి మంటలు వేయడానికి. వీడియో అయితే లాస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకని మన వీడియోకు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలన్నీ బంధువులకి ఫ్రెండ్స్ అందరికి కూడా తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముగ్గుల పోటీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మంచిగా చక్కగా ఇప్పుడు భోగి మంటలు వేయడం ఉంది. నేనైతే షార్ట్కట్లో వేసిన అన్న కదా వీడియో. ఇంకనైతే ఇక్కడ అందరు కూడా ఎవరికైనా ఏ హెల్త్ ప్రాబ్లం అయినా డాక్టర్స్ని అయితే సంప్రదించండి తప్పకుండా. ఎందుకంటే ఇంకా ఇట్లా మా అందరు కూడా ముందుకు వచ్చి ఇట్లా అందరిని కూడా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చక్కగా మంచిగా మనకి సంజీవని హనుమాన్ టెంపుల్లో మాత్రం ఈ విధంగా చక్కగా ముగ్గుల పోటీలు జరిగినాయి. ఇంకా సెకండ్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ ఇట్లా వస్తున్నాయి, థర్డ్ అని అందరికైతే ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, చాలా చక్కటి బహుమతులు అయితే అందరు గెలుచుకున్నారు. ఇక చూడండి చక్కగా పిల్లలు ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారో అదైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈరోజు పండగ కనుక చాలా బిజీ ఉండి తక్కువ అక్కయ్యలందరూ కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే చాలా హడావిడిగా మంచిగా అందరం కూడా అంటే ఎక్కువ అందరం ముందే అనుకొని పాల్గొనాలని మన అనుకున్నాం అందరం కూడా ఫ్రెండ్స్ అందరం. చక్కగా చూడండి ఎంత బాగుంది, దేవుడు ముందు ఈ విధంగా చక్కగా మంచిగా ఇలా ముగ్గుల పోటీలు జరుపుకున్నాము. మంచిగా భగవంతుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా మన ముగ్గుల పోటీ చక్కగా ఆంజనేయ స్వామి దేవాలయం ముందు రంగవల్లులు ఈ విధంగా వేయడం చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అందరికీ కూడా మళ్ళొక్కసారి భోగి మరియు మకర సంక్రాంతి శుభ శుభాకాంక్షలు. ఈ పండగ చాలా ఘనంగా జరుపుకోవాలి. హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు చూస్తున్నారు వ్యూ హనుమాన్ టెంపుల్ ముందు ఎంత మంచిగా ఇంత ఇందరం కలిశాము. మరి ఎవరైనా కూడా మీరు ఎక్కడైనా టెంపుల్ ఉంటే మనందరం ఇట్లా కలిస్తే అంతకంటే సంతోషం ఇంకేమన్నా ఉంటుందా? మనం ఎన్నో ఒక రోజులో ఫంక్షన్స్ అని బిజీ లైఫ్ అసలే యా మన లైఫ్లో ఇట్లా కలవడం, ఇట్లాంటి పర్వదినాలల్లో కూడా మనం ఇట్లా మంచిగా సందడి సందడిగా దేవుడి ముందు కలిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా మేమైతే ప్రతి పండగ కలుస్తున్నాం ఇక్కడ. మరి మీరు కూడా ఇలాంటి పండగలు జరుపుకోవాలని నేను అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. చక్కగా అందరికైతే బహుమతులు ఇవ్వడం అయిపోయింది ఫ్రెండ్స్. బహుమతులు ఇవ్వడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోగి మంటలు వేయడం ఉంది. మరి భోగి మంటలు అయితే ఇంకా వేసిన తర్వాత ఇంకా కార్యక్రమం ఇక భోజనాలు చేయడం ఇట్లా ఈ విధంగా మంచిగా ఈ సంక్రాంతి పండుగ చాలా అద్భుతంగా జరుగుతుంది, సంతోషంగా జరుగుతుంది. మరందరికీ మరొకసారి భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.